అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
పదకొండవ అధ్యాయము
పదకొండవ
ముప్పైవ వచనము నుండి
ముప్పైవ వచనం నుండి
పన్నెండవ అధ్యాయము ఆరవ వచనము వరకు.
ఆరవ వచనం.
అతిశయపడవలసి ఉంటే
అతిశయపడవలసి
నేను నా బలహీనత విషయమైన
నేను నా బలహీనత విషయమైన సంగతులను గూర్చి అతిశయపడుదును.
సంగతులను గూర్చియే అతిశయపడుదును. నేను అబద్ధమాడుట లేదని
నేను అబద్ధమాడుట లేదని
నిరంతరము స్తుతింపబడుచున్న
నిరంతరము స్తుతింపబడుచున్న
మన ప్రభువగు యేసు యొక్క
మన ప్రభువైన యేసు యొక్క
తండ్రి అయిన దేవుడు ఎరుగును.
తండ్రి అయిన దేవుడు ఎరుగును.
దమస్కులో అరెతా అను రాజు క్రింద ఉన్న
దమస్కులో అరెతా అను రాజు క్రింద ఉన్న అధిపతి
అధిపతి నన్ను పట్టు పట్టగోరి
నన్ను పట్టగోరి కావలి ఉంచి
కావలి ఉంచి దమస్కీయుల పట్టణమును భద్రము చేసెను.
దమస్కీయుల పట్టణమును భద్రము చేసెను.
అప్పుడు నేను కిటికీ గుండా
అప్పుడు నేను కిటికీ గుండా
గోడ మీద నుండి
గోడ మీద నుండి గంపలో దింపబడి అతని చేతిలో నుండి
గంపలో దింపబడి అతని చేతిలో నుండి తప్పించుకుని పోతిని.
తప్పించుకుని పోతిని.
పన్నెండవ అధ్యాయము.
పన్నెండవ అధ్యాయం.
అతిశయపడుట నాకు తగదు గాని
అతిశయపడుట నాకు తగదు కానీ
అతిశయపడవలసి వచ్చినది.
అతిశయపడవలసి వచ్చింది.
ప్రభువు దర్శనములను గూర్చియు
ప్రభు దర్శనములను గూర్చి
ప్రత్యక్షతలను గూర్చియు చెప్పుదును.
ప్రత్యక్షతలను గూర్చి చెప్పుదును.
క్రీస్తునందున్న ఒక మనుషుని
క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును. అతడు పదునాలుగు సంవత్సరముల క్రిందట
అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట
మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
మూడవ ఆకాశమునకు కొనిపోబడెను.
అతడు శరీరముతో కొనిపోబడెనో
అతడు శరీరముతో కొనిపోబడెను.
నేను ఎరుగను.
నేను ఎరుగను.
శరీరము లేక కొనిపోబడెనో
శరీరం లేక కొనిపోబడెను.
నేను ఎరుగను.
నేను ఎరుగను.
అది దేవునికే తెలియను.
అది దేవునికి తెలియను.
అట్టి మనుషుని
అట్టి మనిషిని
నేను ఎరుగుదును.
నేను ఎరుగుదును.
అతడు పరదైసులోనికి కొనిపోబడి
అతడు పరదేశంలోనికి కొనిపోబడి
వచింప శక్యము కాని మాటలు వినెను.
వచింప శక్యం కాని మాటలు వినపడు.
ఆ మాటలు మనుష్యులు పలుకకూడదు.
ఆ మాటలు మనుషులు పలకకూడదు.
అతడు శరీరముతో కొనిపోబడును,
అతడు శరీరంతో కొనిపోబడును.
శరీరము లేక కొనిపోబడును
శరీరము లేక కొనిపోబడును.
నేను ఎరుగను.
నేను ఎరుగను.
అది దేవునికే తెలియను.
అది దేవునికే తెలియను.
అట్టి వాని గూర్చి అతిశయింతును.
అట్టి వాని గూర్చి అతిశయింతును.
నా విషయమైతేనో నా బలహీనత యందే గాని
నా విషయమైతేను నా బలహీనత యందే గాని
వేరు విధముగా అతిశయింపను.
వేరు విధముగా అతిశయింపను.
అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును గనుక
అతిశయపడుటకు ఇచ్చయించినను నేను సత్యమే పలుకుదును
పలుకుటగాక
అవివేకిని కాకబోదును గాని
అవివేకం కానీ
అవివేకిని కాకపోదును కానీ నా యందు ఎవడైనను
నాయందు ఎవడైనను చూచిన దానికన్నను
చూచి దాని
దానికన్నా
నా వలన
కన్నను నా వలన
నా వలన
వినిన దానికన్నను
విని దాని కన్నను
దానికన్నా
నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని
నన్ను ఎక్కువ ఘనముగా ఎంచునేమో అని
నేను ఇవ్వనని
అతిశయించుట మానుకొనుచున్నాను.
అతిశయించుట మానుకొనుచున్నాను.
పెంచుట మానుకొంచున్నాను.